ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
ఇప్పుడు ఈ మినిస్టర్ గారితో క్వశ్చన్స్ ఒక చిన్న బ్రేక్ ఇచ్చి మిమ్మల్ని ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాను, ఓకేనా? ఇందాక మినిస్టర్ గారు ఒక మాట అన్నారు, స్కూల్స్ అన్నిట్లో టాయిలెట్స్ పెట్టడమే కాదు, టాయిలెట్స్ మెయింటెనెన్స్ కూడా మేము చాలా ఫోకస్డ్గా దాని మీద దృష్టి పెట్టి అది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా మేము ట్రీట్ చేస్తున్నామని చెప్పారు. ఇక్కడున్న అమ్మాయిలు ఎవరైనా ఒక అమ్మాయి, అమ్మాయిలే కావాలి నాకు ఎస్పెషల్గా, because మీకు టాయిలెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. Because మనకి యాజ్ విమెన్, నేను కూడా, మనకి మంత్లీ పీరియడ్స్ ఉంటాయి, మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి రెగ్యులర్గా స్కూల్కి రావాలి అంటే కంపల్సరీగా వాష్రూమ్స్ మంచిగా ఉండాలి. సో మీ స్కూల్స్లో మీ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, మెయింటెనెన్స్ ఎలా నడుస్తుంది?
నేను municipal high school weavers colony నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు పద్మశ్రీ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్లో టాయిలెట్స్ మెయింటెనెన్స్ అనేది బాగా మంచిగా జరుగుతుంది. ముందైతే పేరెంట్స్ ఎస్పెషల్లీ పీరియడ్స్ టైంలో స్కూల్కి పంపించాలంటే చాలా భయపడేవాళ్ళు, మెయింటెనెన్స్ ఎలా ఉండిద్దని. కానీ ఇలా మెయింటెనెన్స్ చేశాక బాగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం స్కూల్కి వచ్చాక. సో ఈ మెయింటెనెన్స్ ఇవంతా చేపించినందుకు చాలా thank you sir.
ఇప్పుడు ఈ ఈ పాప పాప చెప్పింది కదా, ఇప్పుడు స్వేచ్ఛ ప్రోగ్రామ్ ఉంది మనకి, అందులో శానిటరీ నాప్కిన్స్ కూడా ఇస్తాం.
ఓకే.
Four members మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు టాయిలెట్స్.
sanitary napkins కూడా ఆ,
ఓకే, సో వాళ్ళు రెగ్యులర్గా ఉంటారు.
ఎస్ మ్యామ్, వాళ్ళు రెగ్యులర్గా ఉంటారు, ఏ రోజు రాకుండా ఉండరు.
ఓకే.
రోజు మెయింటెనెన్స్ అనేది బాగుండిద్ది.
ఏదైతే టాయిలెట్స్ మెయింటెనెన్స్ ఉన్నారో వాటి కెమికల్స్ అవి ఇస్తాం మనం. అవి సెంట్రలైజ్ ప్రొక్యూర్ మొత్తం అందరికీ ఒకటే ఒకటే ఒక యూనిఫామ్.
ఓకే.
అంతేగాని ఏదో వాటర్తో వచ్చి వాళ్ళు కడిగేస్తూ లేకపోతే ఏం చేసే కాదు, కెమికల్ క్లీనింగ్ చేస్తుంటాం అన్నీ మొత్తం ఆల్ టాయిలెట్స్ ఏవైతే నాడు నేడులో ప్రోగ్రాంలో అయిన టాయిలెట్స్ ఉన్నా అన్నిటికీ యూనిఫామ్గా శానిటైజ్ ప్రొక్యూర్ చేసి వాడికి వాడికి అన్నిటికీ డోర్ డెలివరీ ఇచ్చి ఆ కార్యక్రమాలు చేస్తూ దానికి ఒక డిపార్ట్మెంటు, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐఏఎస్ ఆఫీసరు మానిటరింగ్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే, ఒకటి ఇంగ్లీష్ మీడియము, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఓకేనా? అండ్ మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is మీతో మీ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో డిజిటైజేషన్ ఆఫ్ your education ఇది జరుగుతుంది. సో ఈ మార్పులు అన్నది మీకు ఎలా అనిపిస్తుంది?
Good morning sir, my name is Dhanush.
Good morning.
I'm studying ninth class in Z P H S school Chinnakakani. ఇదివరకే స్కూల్ చూసినా అంటే మనం బయట నుండి స్కూల్ చూసినా సరే అవేదో బూతు బంగ్లాల్లాగా పాడిపోయి పాడుపడిపోయినట్టుండేవి. ఇప్పుడు స్కూల్స్ అనేది ప్రైవేట్ స్కూల్స్ అంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇంకా మెరుగుగా ఉన్నాయి. అలానే ఇప్పుడు టాయిలెట్స్ కానివ్వండి అన్నీ కూడా స్కూల్స్లో బాగున్నాయి. దాని తర్వాత ఇంగ్లీష్ మీడియం మన సొసైటీలో ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల అదర్ కంట్రీస్కి వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ కానివ్వండి ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఇంకా సబ్జెక్ట్స్ కూడా ఇంగ్లీష్లో నేర్చుకోవడం వల్ల మనం ఆ సబ్జెక్ట్ గురించి ఇంగ్లీష్లోనే గ్రిప్ ఉంటుంది అనమాట. ఏంటంటే తెలుగు నేర్చుకోవాలి, బట్ నేర్చుకోకూడదని నేను చెప్పను. తెలుగు అనేది మనకు ఒక సబ్జెక్ట్గా ఇంకా ఉంది. అయితే ఇంగ్లీష్ మీడియం సిలబస్ అనేది మనకి చాలా యూస్ఫుల్ అయింది. స్టేట్ సిలబస్ని కూడా సిబిఎస్ఈతో లింక్ చేసి మొత్తాన్ని ఒకేలాగా చేశారనమాట. దానికి మాత్రం thank you sir.
Welcome.
ఎందుకంటే ఆ సిలబస్ తీసుకొని మేము ఇంప్రూవ్ చేసుకో అంటే మా యొక్క స్కిల్స్ని కూడా దాని ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మా సబ్జెక్ట్ని కూడా ఆ యొక్క సిబిఎస్ఈ సిలబస్ అంటే స్టేట్లోకి ఇంక్లూడ్ చేశారు కాబట్టి ఆ సిలబస్ ద్వారా మేము ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలం సార్. అలానే ఇప్పుడు ఉన్న మనకి ఐఎఫ్బి ప్యానల్స్ క్లాస్లో మన క్లాస్ అనేది ఫుల్గా డిజిటలైజ్ అయిపోయింది. ఐఎఫ్బి ప్యానల్స్లో వచ్చేసి మనకి గూగుల్ కానివ్వండి, లేదంటే ఒకసారి టీచర్స్ చెప్పేసిన తర్వాత ఇంకోసారి మన ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఐఎఫ్బిని అనేది మనం ప్రిఫర్ చేయొచ్చు. అలానే ట్యాబ్స్ ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్యాబ్స్లో మన బైజూస్ కంటెంట్ అని, ఈ పాఠశాల, దాని తర్వాత A P dictionary.
ఏ ఏ క్లాస్ చదువుతున్నాడు అబ్బాయి?
Oh my God, నీ పేరేంటి బాబు? నువ్వు ఇలా ధారాళంగా మాట్లాడుతున్నావు,
ఏ ఏ ఏ క్లాసు?
Ninth class
ఏం చదువుతున్నావు?
Ninth class.
ninth class madam.
Very good. What's your name?
Dhanush madam.
Davesh, your super, yeah super, very good.
Tabs అంటున్నారు కదా, ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ ఎయిత్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తాం ఈ ప్రోగ్రామ్ని.
Yeah,
అందుకు ఏ క్లాస్ చదువుతున్నాడు, ఈ ట్యాబ్ యూజ్ చేశాడా లేదా అందుకని చెప్పని అందుకే లాస్ట్ ఇయర్ యూజ్ చేశాడు, ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది అవుతుంది
Use చేస్తున్నాం ఈ ట్యాబ్స్లో బైజూస్
very good.
ఓకే.
కంటెంట్ అనేది మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మేడం. కొత్తగా ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేశారు. దాంట్లో ఏంటంటే మన డౌట్స్ని వాళ్ళకి అంటే చాట్ ద్వారా సెండ్ చేసి కొత్తగా అంటే దాని గురించి మన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు.
Good luck, all the best. You can take your seat.
Thank you madam.
Thank you sir. అయితే చూడండి సార్, ఒక నైన్త్ క్లాస్ కుర్రాడు he so happy అని చెప్తున్నాడు. But at the same time ఇదే డిజిటల్ క్లాస్ రూమ్స్ మీద, ఇదే ట్యాబ్ల మీద బైజూస్ కంటెంట్ అనుకోకుండా బైజూస్ నుంచి మీరు ట్యాబ్స్ తీసుకున్నారు అండ్ దాని పెద్ద స్కామ్ అయింది అని ఆరోపణలు వచ్చాయి సార్. ఏంటి సార్ ఇది? అంటే ఇది రిపీటెడ్గా కంటిన్యూస్గా నేను వింటూ ఉన్నాను.
అంటే
I have been listening to this that a major scam happened. మీరు ఏమంటారు దీని గురించి?
మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే ఇలా ఇటు ఇటువంటి రకమైన పరిణామాలు చూసి ఒకసారి బాధ అనిపిస్తుంది.